Subscribe to our channel and press the bell icon for the latest updates.
మనం ఏం చేస్తున్నామంటే ఎవరైనా Pawan Kalyan గారి గురించి ఉన్నది ఉన్నట్టు, మన గురించి అభూత కల్పనలు ఏదో భజన చేయక్కర్లేదు, ఉన్నది ఉన్నట్టుగా వాస్తవం మాట్లాడితే, కృష్ణారావు గారు గుడ్ ఆఫ్టర్నూన్ సార్, ఉన్నది ఉన్నట్టుగా వాస్తవం మాట్లాడితే మనం భుజాల మీద పెట్టుకుని మోస్తున్నాము. కొంతకాలం మోసిన తర్వాత వాళ్ళ అసలు రంగులు చూపిస్తున్నారు వ్యక్తులు. అది వ్యక్తులు కావచ్చు, కొన్ని tv channel కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు కొత్తగా ఇంకొక tv channel వచ్చింది, అదే అదే పరిస్థితి, తొమ్మిదితో వస్తుంది అది, అది కూడా అదే పరిస్థితి రేపొద్దున్న ఏ ఛానల్ అయినా సరే. అంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఎజెండాలు ఉంటాయి, వాళ్ళ ఎజెండా ఎజెండాలు ఉంటాయి. ఏ పొగడ్త వెనక ఏ స్వార్థం ఉందో ఎవరికి తెలియదు, ఏ ఓదార్పు వెనక ఏ స్వప్రయోజనం ఉందో తెలియదు. ముసుగులు బయటపడినప్పుడు తెలుస్తాయి అన్నీ కూడా. బయటపడిపోతే మెల్లిమెల్లిగా బయటపడిపోతాయి, ఎందుకంటే వాళ్ళు టైం వచ్చినప్పుడు బయట పెట్టుకుంటారు. ఒకళ్ళని ఇద్దరని కాదు, ఎవరినైనా అప్రమత్తంగా ఉండండి జన సైనికులు. ఎవరిని కూడా ఒకళ్ళు మనం మొయ్యాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన janasena party సంబంధించినంత వరకు మనకి వార్తలు లేదా, న్యూస్ లేదా, స్టఫ్ లేదా, అవ్వా అదే ఇంకా ఎవరో పెట్టిన వీడియోని తీసుకొచ్చి మనం సర్క్యులేట్ చేయడం ఏంటి, ఇంకోటి పెట్టిన వీడియోని మనం సర్క్యులేట్ చేయడం ఏంటి? Pawan Kalyan గారి వీడియోలు ఎన్ని వీడియోలు ఉన్నాయి ఈ రోజు నాడు? ఈ రోజు నాడు మన అఫీషియల్ పేజీకి వెళ్ళండి, ఎన్ని వీడియోలు ఎన్ని వీడియోలు ఉన్నాయి. అలాగే మన janasena పేజీలకి వెళ్ళండి, సపోర్ట్ చేసేయి, ఎన్ని వీడియోలు ఉన్నాయి, కొన్ని వందల వీడియోలు ఉన్నాయి. అని మాట్లాడి ఎంతో అర్థవంతంగా సబ్జెక్ట్తో ప్రజా సమస్యలను అడ్రస్ చేస్తూ మాట్లాడిన వీడియోలు కొన్ని వందలు ఉన్నాయి. అవి మనం సర్క్యులేట్ చేసుకోకుండా ఈ రోజున సోషల్ మీడియాలో అవి మనం ప్రచారం చేయకుండా ఎవరెవరినో మనం భుజాన్ని ఎత్తుకుంటాం, ఏదేదో మనం చేస్తూ ఉంటాము. ఎందుకంటే వాళ్ళని మనం మోయడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళ సమయం వాళ్ళు పాపులర్ అవుతారు కొంతకాలానికి. పాపులర్ అయిన తర్వాత వాళ్ళు అసలు అంకులు చూపిస్తారు, మన మీదే మళ్ళీ ఎదురుదాడి మొదలవుతుంది. అది ఒకసారి ఆలోచన చేసుకోండి. మన పార్టీని మనం ప్రమోట్ చేద్దాం, వ్యక్తుల్ని కాదు. అది ఎవరైనా కావచ్చు. నా వీడియోలు కూడా షేర్ చేయొద్దు, ఎవరు కూడా వద్దు, అసలు ఆపేయండి. నేను జన పార్టీ కోసం పనిచేస్తున్నాను, మనకి ఇదంతా వద్దు. ఇక ఒక నాకు నాకు కావాల్సింది నేను పార్టీ కోసం మన కార్యకర్తలుగా చెప్పాలనుకున్న మెసేజ్ పాస్ చేస్తాను. అలాగే పొలిటికల్ కౌంటర్స్ ఉంటే నేను పెడతా ఉంటాను పార్టీ కోసమే. నాకు కూడా షేర్ చేయొద్దు, అసలు ఏం చేయొద్దు, నాకు కూడా ఆపేసండి అవసరం అయితే. కేవలం పార్టీని ప్రమోట్ చేయండి, పార్టీని భుజాన్ని ఎత్తుకోండి, దయచేసి వ్యక్తులు ఎత్తుకోవద్దు. అలాగే మనం చూస్తున్నాము రోడ్డు పక్క లారీ లేకపోతే బ్యాచ్ని దింపేది తెలుగుదేశం పార్టీ. ఆ బ్యాచ్ ఏముంది చెప్పండి, తిడతా ఉంటారు, నోటుకొచ్చింది తిడతా ఉంటారు, సభ్యత సంస్కారం ఉండదు. సభ్యత సంస్కారం లేని బ్యాచే కదా రోడ్డు పక్కన లారీ లేకపోతే బ్యాచ్ని తీసుకొచ్చి పెట్టారు. పెట్టినప్పుడు అలాగే ఉంటే వాళ్ళు వాళ్ళ గురించి మనం పట్టించుకోకలేదు. వాళ్ళ గురించి పట్టించుకుని మనం మన స్థాయిని మనం దిగజార్చుకుని మనం ఒక మెట్టుకి వెళ్ళాల్సిన ఒక మెట్టు దిగాల్సిన అవసరం అయితే మనకు లేదు. వదిలేయండి వాళ్ళని, అలాగే వదిలేయండి. ఒక మానస, ఎందుకంటే వాళ్ళు డబ్బుల కోసం పనిచేసేవాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఏదైనా ఒకటే, వాళ్ళ డబ్బులు కావాలి, ఎలా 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 వస్తే వాళ్ళకి అనవసరం, డబ్బులు కావాలి. అటువంటి బ్యాచ్ని ఏరుకోవి తెలుగుదేశం అపాయింట్ చేసింది. వాళ్ళు తిట్టిస్తూ ఉంటారు, తిట్టి తిట్టిస్తూ ఉంటారు. వాళ్ళ తిట్లే మన శ్రీరామ రక్ష. ఎంత తిడితే అంత మంచిది మనకి. కానీ మనం వదిలేయండి, అటువంటి వాళ్ళు వదిలేయండి. అటువంటి వాళ్ళ మీద మనం అనా మనం లేనిపోయి మనం ఎక్కువ ఫోకస్ పెట్టి వాళ్ళ మీద వాళ్ళని పాపులర్ చేస్తున్నాము. ఆ చీదరది ఏమిటది ఏమితే చీదరదే, దాని గురించి అసలు మనకెందుకు, దాన్ని మనం పాపులర్ చేసాం కదా. అందుకని ఒక ఆయన వచ్చాడు, ఆయన మనం పాపులర్ చేసాం. ఇప్పుడు ఎవరైతే Pawan Kalyan గారిని విమర్శిస్తున్నారో వాళ్ళ వెనకాల పడిపోయి వాళ్ళు మనం పాపులర్ చేస్తున్నాము. అంటే విమర్శించే వ్యక్తికి ఒక స్థాయి ఉండాలి. Pawan Kalyan గారు అంటే పార్టీ అధినేత, అధినేతను విమర్శించే వ్యక్తికి ఒక స్థాయి ఉండాలి. ఒక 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 పార్టీ పరంగా ఒక వైసీపీ అధికార ప్రతినిధి, ఒక వైసీపీలో స్థాయిన నాయకుడు, టీడీపీలో స్థాయిన నాయకుడు, కాంగ్రెస్లో కానీ బీజేపీలో ఒక స్థాయిన నాయకుడు విమర్శ చేసినప్పుడే మనం స్పందించాలి తప్పితే అడ్డమైన వాళ్ళకి మనం స్పందించేసి ప్రతి ఒక్కరు స్పందించేసి వాళ్ళని పెద్దోళ్ళు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అందుకే మనం మన నెత్తిని పెట్టుకుంటున్నాం వాళ్ళని తీసుకొచ్చి ఈ రోజు నాడు వాళ్ళు మనం స్టార్లు చేస్తున్నాము, మనం వాళ్ళ వెనకాల పడుతున్నాము, వాళ్ళు పాపులారిటీ అవుతుంది కాబట్టి ఇంకా తిడతానే ఉంటారు వాళ్ళు. మనం పట్టించుకోకపోతే వాళ్ళ మొహం ఎవరో చూడరు అసలు, వాళ్ళు ఎవరు చూడరు, వాళ్ళకి అంత సినిమా లేదు, ఏమీ లేదు. దయచేసి ఎవరిని పట్టించుకోవద్దు, చిన్న చిన్న వాళ్ళని వీళ్ళని పట్టించుకోవద్దు. ఒక రకమైన స్థాయిలో ఉన్న వ్యక్తులు ఆరోపణలు చేస్తే మేము పొలిటికల్ కౌంటర్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మన మన పార్టీ అధికార ప్రతినిధులు ఉన్నారు, పార్టీ స్పందిస్తుంది, సోషల్ మీడియాలో మాలాంటి వాళ్ళు వీడియోలు పెట్టి స్పందిస్తాము. అటువంటి డ్యామేజ్ వచ్చినప్పుడు మేము కంపల్సరీగా మేము దిగుతూ రంగంలో దిగుతాము. ధీటుగా ప్రజాస్వామ్యబద్ధంగానే ప్రజాస్వామ్యంగానే ధీటుగా అర్థవంతంగా ప్రతి విమర్శ చేస్తాము, సబ్జెక్టు తిప్పికొడతాము. దాని గురించి మేము ఎవరికి టెన్షన్ పడ పెట్టుకోకర్లేదు. చేయనివ్వండి, ఎన్ని రాజకీయ విమర్శలు వచ్చినా పార్టీ అధినేత అధినేత స్పందిస్తున్నారు కదా, అధినేత స్వయంగా స్పందిస్తున్నారు, మన పార్టీ అధికార ప్రతినిధులు ఉన్నారు, సోషల్ మీడియాలో మాలాంటి వాళ్ళు పనిచేస్తున్నాము. విమర్శలు కూడా తిప్పికొడతాం, ధీటుగా తిప్పికొడతాం. కానీ దేనికి స్పందించాలి, దేనికి స్పందించకూడదో తెలుసుకుని స్పందించాలి. ప్రతి విమర్శకి స్పందన కాదు అక్కడ. ఇప్పుడు ఎవరో సామాన్యులు పెట్టి Pawan Kalyan అంటారు అన్నమండి, ఏం చేస్తాం మనం? ఇప్పుడు వాళ్ళకు వాక్ స్వాతంత్రం ఉంది, వాళ్ళకు వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. వాళ్ళు వాళ్ళు చెప్పింది అబద్ధమో నిజమో పక్కన పెడితే వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు, వాళ్ళ బాధను చెప్పుకోనివ్వండి, తిడితే తిట్టుకోనివ్వండి, కానివ్వండి, ఏం చేస్తాం మనం? ఇంకా మనం ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు అందరికీ నోరు ఉంది, అందరికీ Facebook ఉంది, అందరికీ ట్విట్టర్ అకౌంట్లు ఉంది, యూట్యూబ్లో ఉంది, పెట్టుకోనివ్వండి, పెట్టుకుంటే పెట్టుకోండి, మనం ఏం చేయలేని పరిస్థితి. వదిలేనటువంటి వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి హీరోలు చేసి మన నెత్తిని పెట్టుకుని చేయాల్సిన అవసరం అయితే మనకు లేదు. ఈ రోజు నాడు చూస్తున్నాం, అతిగా స్పందించాల్సిన అవసరం లేదు.